పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ప్రభుత్వం చేపట్టిన ఆటో డ్రైవర్ సేవలో మంత్రి అచ్చెన్నాయుడు, స్థానిక ఎమ్మెల్యే విజయచంద్ర పాల్గొన్నారు. స్థానిక TDP ఆఫీస్ నుంచి ప్రభుత్వ కాలేజీ మైదానం వరకు అచ్చెన్నాయుడు ఆటో నడిపారు. అనంతరం అక్కడి జెండా సభలో ప్రసంగించిన మంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోయామని YCP అసత్య ప్రచారం చేస్తోందన్నారు. సమర్థవంతమైన సీఎంగా చంద్రబాబు ఉండడంతో సూపర్ 6 అమలు చేస్తామన్నారు. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం అమలు చేసిన ఘనత కూటమి సర్కారుదే అన్నారు.
ఆత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మళ్ళీ శ్రీకారం చుట్టింది. ఆ కార్యక్రమమే ఆటో డ్రైవర్ల సేవలో. మీ అందరికీ తెలుసు, కరెక్ట్గా 16 మాసాల ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఆశీర్వదించి ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. మేమందరం శాసనసభ్యులుగా, మంత్రులుగా బాధ్యతలు స్వీకరించాం. నేను 6 సార్లు కంటిన్యూగా ఎమ్మెల్యేగా గెలిచాను, 2 సార్లు మంత్రిగా పనిచేశాను, ఎన్నో ప్రభుత్వాలను చూశాను, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను. కానీ గత 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిని కానీ నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి మీ అందరి.